ఇంతలోనే మరి అంత ఫ్రస్ట్రేషనా? అధికారం కోల్పోయి టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి నిండా రెండు నెలలు కూడా కాలేదు. ఏ రాజకీయ పార్టీకైనా అధికారం నుంచి దూరం కావటం షాక్ వంటిదే. అందులో ముప్పై సంవత్సరాల పాటు అసలు తనకు తిరుగు ఉండదని చంద్రబాబు నథింగ్ అంటూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకైతే ఈ పరిస్థితి ఏమాత్రం మింగుడు పడదనే చెప్పొచ్చు. గత కొన్ని రోజులుగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చూస్తుంటేనే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. చంద్రబాబు సర్కార్ ప్రమాణ స్వీకారం చేసింది జూన్ పన్నెండున. ఫలితాలు వెల్లడైన వారం తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓటమిపై పార్టీ నాయకులతో ఓ సమీక్ష నిర్వహించారు. చంద్రబాబు సర్కార్ ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజులకే జగన్మోహన్ రెడ్డి శిశుపాలులా చంద్రబాబు పాపాలు పండుతున్నాయని పార్టీ నేతలతో వ్యాఖ్యానించారు. అంటే ప్రభుత్వం వచ్చి పది రోజులు కాకముందే సీరియస్ కామెంట్స్ చేశారంటే జగన్ పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుందని సొంత పార్టీ నాయకులే వ్యాఖ్యానిస్తున్నారు. తాజాగా వినుకొండ నియోజకవర్గంలో జరిగిన ఒక వైసీపీ కార్యకర్త హత్య ఉదంతంపై మాట్లాడుతూ జగన్ ఏకంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన పెట్టాలనే డిమాండ్ను తెర మీదకు తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా నిండా రెండు నెలలు కూడా కాకముందే రాష్ట్రపతి పాలన పెట్టాలనే అత్యంత సీరియస్ డిమాండ్ చేయడంతో పాటు ఏకంగా ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డితో పాటు పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ధర్నాకు ఉపక్రమించడం వైసీపీ వర్గాలను కూడా ఒకంత షాకు గురి చేస్తుందని చెప్పొచ్చు. ఫలితాల అనంతరం జరిగిన హింసపై ఆందోళన ఉన్నా కూడా ఏకంగా రాష్ట్రపతి పాలన డిమాండ్ చేయడం అనేది ఏమాత్రం సరైన నిర్ణయం కాదనే చర్చ వైసీపీ వర్గాల్లోనే సాగుతుంది. అధికార పార్టీ తప్పులను ఎత్తి చూపటం, దాడులకు గురవుతున్న కార్యకర్తలకు అండగా నిలబడటం రాజకీయ పార్టీగా వైసీపీకి అది అవసరం. కానీ ఒక పార్టీ అధికారంలోకి వచ్చి నిండా రెండు నెలలు కాకముందే చంద్రబాబు పాపాలు పండుతున్నాయని చెప్పడం, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన పెట్టాలనే డిమాండ్ తెర మీదకు తీసుకురావడం మాత్రం చాలామందిని విస్మయానికి గురి చేస్తుందని చెప్పాలి. వరుసగా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తుంటే ఆయన ఫ్రస్ట్రేషన్ పీక్ చేరిందనే అభిప్రాయం కూడా వైసీపీ వర్గాల్లో ఉంది. అది అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ప్రజలకు కనెక్ట్ అయ్యేలా వ్యవహరిస్తేనే ఎవరికైనా మనుగడ ఉంటుంది. కానీ జగన్ మాటలు, వ్యాఖ్యలు అసాధారణంగా ఉన్నాయనే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి వెళ్లిన సమయంలో నెల్లూరు జైలు ముందు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు, తాజాగా జగన్మోహన్ రెడ్డి వినుకొండలో మీడియాతో చేసిన వ్యాఖ్యలు కూడా హాట్ టాపిక్గా మారాయి. గత ఎన్నికల్లో దారుణ ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితిని గుర్తించడానికి ఏమాత్రం సిద్ధంగా లేరనే అభిప్రాయం పార్టీ నేతలే వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏకంగా నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న వైసీపీని ప్రజలు మొన్నటి ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం చేశారో అన్న విషయం గుర్తించకుండా సరైన ఆత్మ పరిశీలన చేసుకోకపోతే మాత్రం రాబోయే రోజుల్లో రాజకీయంగా భారీ మూల్యం చెల్లించక తప్పదని వైసీపీ నేతలు చెప్తున్నారు. జగన్ ఇదే వైఖరితో వ్యవహరిస్తే రానున్న సంవత్సరాల్లో పార్టీ నాయకులు ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారనే చర్చ కూడా సాగుతోంది. అయితే దీనికి చాలా సమయం ఉండటంతో ప్రస్తుతం నాయకులంతా మౌనాన్ని ఆశ్రయిస్తూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. వైసీపీకి బలము జగనే, పెద్ద బలహీనత కూడా జగనే అని ఒక సీనియర్ నేత వ్యాఖ్యానించారు. Please subscribe T G T V.